ఇరవైవ తేదీ సెప్టెంబరు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాము. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టియు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టియు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచియుండిన ఎడల అది మీకు కలుగును. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ఉన్నత నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్మలను ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఈ లోకంలో మన అవసరత ఏంటో మనం తెలుసుకొని ఉన్నప్పుడు దాని కొరకు మనం తప్పనిసరిగా ఆశిస్తూ ఉంటాము, దాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. అన్నిటికంటే ఒక గొప్ప అవసరత మన జీవితంలో ఏమై ఉన్నదో మనం గ్రహించడానికి ఈ వచనము మనకు సహాయం చేస్తూ ఉంటుంది. ప్రియులరా, బేతనియలో మరియా మార్తల గృహములో యేసయ్య చెప్పిన మాట, మార్త, నీవు విస్తారమైన పనులయందు బహు తొందరపడుతూ ఉన్నావు, అవసరమైనది ఒక్కటే అని ప్రభు చెప్పారు. అనగా మనకు అనేకము అవసరము కాదు, కానీ అవసరమైనది ఒక్కటి. ఆ సత్యాన్ని మానవాళి గ్రహించవలసి ఉన్నది. ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి కూడా ఆ అవసరత గ్రహించడానికి తప్పనిసరిగా దేవుని మాటలు మనకు సహాయం చేస్తూ ఉంటాయి. కొంతమంది అనుకుంటున్నారు మాకు శాంతి అవసరము, మరికొంతమంది మాకు ఆదరణ అవసరము, ఆరోగ్యం అవసరము, ఆహారం అవసరము, వస్త్రాలు అవసరము, లేక మాకు విద్య, ఉద్యోగాలు, మంచి గృహము, ఇలా చాలా అవసరతలు మాకున్నాయి అని కొంతమంది భావిస్తూ ఉంటారు. కానీ ప్రియులారా, దేవుని యొక్క గ్రంథమును బట్టి మనం గ్రహిస్తున్నటువంటి ఒక అమూల్యమైన సత్యం ఏమిటంటే, ఈ లోకములో ఉన్న వారందరికీ కూడా అత్యవసరమైనది, చాలా గొప్ప అవసరత ఉన్నది. అదేమిటినగా దేవుని వాక్యము. నిజమే ప్రియులారా, ఈ మాట దైవ గ్రంథములోనే చదువుతాము, చదువుకున్న వచనంలో ఉంది. అదేమిటినగా వాక్యములో చూస్తున్నాం, ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టియు ఈ సువార్త. అనగా ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి కూడా అవసరమైనది, అత్యవసరమైనది ఏమిటంటే దేవుని వాక్యము. అందుకనే మార్కు సువార్త పదహారవ అధ్యాయము ఆఖరి వచనాల్లో చూస్తే, మీరు సర్వసృష్టికి వెళ్ళుడి, మీరు సర్వసృష్టికి కూడా సువార్తను ప్రకటించుడి అని ప్రభు మాట్లాడారు. అనగా ఈ సృష్టి యందు ఉన్నటువంటి సకల మానవాళికి కూడా అత్యవసరమైనది ఏమిటంటే దేవుని వాక్యము, ప్రభును గుర్చినటువంటి సువార్త. అపోస్తలుల కార్యము గ్రంథము ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఆది క్రైస్తవ సంఘము గుర్తించి ఏ పని మీద వారు ఎక్కువగా నిమగ్నమై ఉన్నారు అనంటే అది సువార్త. అందుకనే చదువుతాము, చెదరిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి. అనగా వారు ఎక్కడికి వెళితే అక్కడ వారు ప్రకటించినది సువార్త అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ప్రియులారా, దేవుని వాక్యం యొక్క అర్జెన్సీ గనక, అత్యవసర స్థితి గనక మనం తెలుసుకుంటే తప్పనిసరిగా ఈ మాటను అంగీకరిస్తాము. ఒకానొక పర్యాయము యేసయ్య శిష్యులు యుగ సమాప్తికి సూచనలు అడిగారు. అప్పుడు యేసయ్య వారితో మాట్లాడుతూ చెప్పారు, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము, ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమందంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును. స్నేహితుడా, ప్రియ సహోదరి, ఈ లోకము శాశ్వతమైనది కాదు. ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా ముగిసిపోబోతూ ఉన్నాయి. వీటి యొక్క అంతము సమీపించబడబోతూ ఉంది. అయితే ఈ లోకము యొక్క అంతమునకు ముందుగా లోకానికి అవసరమైన ఒక అత్యున్నతమైన కార్యాన్ని గురించి యేసు ప్రభువు చెప్పారు. ఏమనంటే, సకల జనులకు కూడా రాజ్య సువార్త ప్రకటించబడాలి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని వాక్యాన్ని వినాలి. ప్రతి ఒక్కరికి కూడా అత్యవసరమైనది ఒక గొప్ప అవసరత ఏమిటనగా దేవుని వాక్యము. కానీ నాడు అధికంగా నిర్లక్ష్య చేయబడుతుంది కూడా దేవుని వాక్యమే ప్రియులారా. ఎందుకు మానవాళికి దేవుని వాక్యం అవసరం? ఎందుకు ఈ సమస్త జనులకు కూడా దేవుని సువార్త అవసరము? ప్రియులారా, దేవుని వాక్యాన్ని గనక మనం చూస్తే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో యేసయ్య చెప్పినదేమనగా, కాగా మీ పాపములలోనే ఉండి మీరు చనిపోదురని మీతో చెప్పి తిని. నేను ఆయనను మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపములలోనే ఉండి చనిపోదురని వారితో చెప్పాను. ఎందుకు దేవుని వాక్యము అవసరము మానవాళికి అనంటే ప్రియులారా, మానవుడు పాపము చేత పట్టబడి ఉన్నాడు. మానవుడు పాపము చేత ఏడవబడుతూ ఉన్నాడు, బంధించబడుతూ ఉన్నాడు. అలాంటి పాపము మానవ జీవితంలో నుండి తొలగిపోకపోతే గనక మానవుడు నిత్య మరణాన్ని పొందుతాడు అని బైబిల్ చెప్తా ఉంది. మరి ఈ పాపము నుండి విడిపించబడాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచాలి. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచడానికి మానవాళికి సహాయపడేది ఏది అని అనగా దేవుని వాక్యము. వాక్యాన్ని వినుట వలన దేవుని పట్ల విశ్వాసం పెరుగుతుంది. విశ్వసించుట ద్వారా యేసయ్యను అంగీకరిస్తూ ఉంటాము. అంగీకరించబడిన వారందరి జీవితాల్లో నుండి యేసయ్య పాపముల నుండి విడిపిస్తారు, పాప క్షమాపణ దయచేస్తారు, విమోచన వారి జీవితాల్లో యేసయ్య కలుగు చేస్తారు. ఎప్పుడైతే వాక్యం అనేది వారి జీవితంలో ఉండదో, వాక్యం అనేది వారు వినరో, వాక్యాన్ని విశ్వసించరో, యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించరు, వారి పాపముల నుండి వారికి విడుదల రాదు, వారు నిత్య నరకాగ్నికి లోనైపోతారు. అందుకనే ప్రియులారా, ఈ లోకములో ఉన్న ప్రతి మానవునికి కూడా అత్యవసరమైనది ఏంటంటే దేవుని వాక్యము. ఆ సత్యాన్ని గమనిస్తున్నామా? ఆ సంగతిని ప్రియ స్నేహితులారా మనము ఎరిగిన వారముగా ఉంటున్నామా? అయితే ప్రియులారా, ఈ అత్యవసరమైనటువంటి దాన్ని మానవుడు ఎందుకు తాను పొందుకోలేకపోతున్నాడు? ఎందుకు దీనిని అంగీకరించలేకపోతున్నాడు? ఎందుకు అని అంటే ప్రియులారా, అల్పమైనటువంటి వాటిని చాలా అవసరమైనవిగా భావిస్తున్నాడు, శాశ్వతమైన దానిని అక్కర్లేదు అని భావిస్తూ ఉన్నాడు. కానీ ఒకటి మాత్రం మర్చిపోవద్దు, యేసుక్రీస్తు ప్రభు తన బిడ్డలతో చెప్పారు, మీరు సర్వలోకమునకు వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. ప్రియులారా, ఎక్కడా కూడా అంటే ఏ విశ్వాసములోనూ కూడా, ఏ మత విశ్వాసములోనూ కూడా మీరు ప్రకటించండి అనే మాట కనిపించదండి. కానీ పరిశుద్ధ గ్రంథములోనే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు, మీరు ప్రకటించాలి, మీరు మౌనంగా ఉండకూడదు, నాకు సాక్షులుగా ఉండాలి. ఎందుకు అంటే ప్రియులారా, ప్రకటించబడే సువార్త ప్రకటించబడే దేవుని మాట మానవ జీవితాలను రక్షణలోనికి నడిపిస్తుంది, వారిని పాప మరణము నుండి తప్పిస్తుంది, నిత్య నరకాగ్ని నుండి వారిని విడుదల చేస్తుంది. అందుకనే ప్రభు అందరూ ప్రకటించాలని కోరుకుంటూ ఉన్నారు. కానీ విచారకరమైన విషయం ఏమిటంటే ప్రభుని అంగీకరించిన వారు దానిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ప్రభు బిడ్డలు దేవుని గురించిన సాక్ష్యాన్ని వారు తెలియచేసే విషయంలో చాలా అలసత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ప్రకటించే బాధ్యత ఏదో దేవుని సేవకులది అని అనుకుంటూ ఉన్నారు ప్రియులారా. కానీ వాక్యం ఏమని చెప్తూ ఉంది? పేతురు వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాను. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము దేవుని సొత్తైన ప్రజలుగా ఉన్నారు. ఎందుకు ప్రభు మనలను చీకట్లో నుండి పిలిచారు? ఎందుకు పాపములో నుండి మనలను రక్షించారు? ఎందుకు శాపగ్రస్తమైన జీవితము నుంచి మనలను తప్పించారు అనంటే వాక్యములో ఉంది, మనను పిలిచిన వాని యొక్క గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. అనగా ఇక్కడ సేవకులు అని పరిచారకులు అని ఏమీ వ్రాయబడలేదు. చీకటిలో ఉన్నటువంటి వారు వెలుగులోనికి వచ్చి ఉంటే ఆ వెలుగులో జీవిస్తున్న వారు తప్పకుండా వెలుగై ఉన్న క్రీస్తుని గురించి ప్రచురపరచవలసి ఉన్నది. రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి గురించి ప్రకటించవలసి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు చాలామంది ఈ సంగతిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. రక్షణ పొందిన మనమందరము కూడా రక్షించిన క్రీస్తుకు సాక్షులము అనే సంగతిని మర్చిపోతూ ఉన్నారు. ఏ సేన అనే దయ్యముల చేత నింపబడినటువంటి ఆ వ్యక్తి యేసయ్యతో ఉండాలని కోరుకున్నప్పుడు యేసయ్య చెప్పారు, దేవుడు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములను గురించి నీ ఇంటిలో నీవు సాక్షిగా ఉండమని ప్రభు చెప్పారు. అతడు దెకపొలి అంతటా కూడా, అనగా పది పట్టణాలలో అతడు దేవుని కొరకు సాక్షిగా జీవించాడు. ఏ ప్రియ దేవుని బిడ్డలారా, భయంకరమైన వ్యభిచార పాపము నుండి విడుదల పొందినటువంటి సమరయ స్త్రీ ఆ పట్టణంలోనే ఆమె సాక్షిగా ఉండి పట్టణస్థులందరినీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్దకు తీసుకుని వచ్చింది. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, ఈ లోకానికి అత్యవసరత ఒకటి ఉంది, అది దేవుని వాక్యము. నీ చుట్టూ ఉన్న వారిని చూడు, వారికి చాలా అవసరతలను వారు మాయలో పడిపోతున్నారు. ఈ లోకమంతా నాకు కావాలన్నట్లుగా వారు బ్రతుకుతున్నారు. కానీ వారి బ్రతుకును మార్చే దేవుని వాక్యం యొక్క అవసరత వారు గుర్తించలేకపోతున్నారు. మార్పు చెందిన నీవు నేను తెలియచేయకపోతే మరి ఎవరు తెలియచేస్తారు?
క్రీస్తును గురించి నీవు నేను సాక్ష్యం ఇవ్వకపోతే మరి ఎవరు సాక్ష్యం ఇస్తూ ఉంటారు? ఈనాడు చాలామంది ప్రియ స్నేహితులారా మౌనంగా ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభు గురించి మాట్లాడడానికి, నేను యేసయ్య బిడ్డను అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతూ ఉన్నారు. నా యేసయ్య చెప్పారు, నన్ను గుర్చియు నా మాటలను గుర్చియు సిగ్గుపడు వారు ఎవరు పరలోకమందు దేవుని దూతల ఎదుట వారిని గురించి నేను సిగ్గుపడతానని ప్రభు చెప్తా ఉన్నారు. దేవుని బిడ్డ, నీవు పనిచేస్తున్న స్థలములో, నీవు చదువుకుంటున్న స్థలములో, నీవు నివసిస్తున్న స్థలములో నీ రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు అని, నీ విమోచకుడు యేసుక్రీస్తు ప్రభు అని, నీ పాప శాపము నుండి విడుదల చేసినటువంటి పరిశుద్ధుడైన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారని నీవు ఒప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావా? లేక సాక్షిగా ప్రభువు కొరకు జీవిస్తున్నావా? కొంతమంది ఇలా చెప్తూ ఉంటారు, అమ్మో ఎలాంటి పరిస్థితుల మధ్యన మాకు శ్రమలు వస్తాయండి, అవమానాలు వస్తాయండి, మమ్మల్ని బాధిస్తారండి. ప్రియ దేవుని బిడ్డ, దయచేసి మర్చిపోవద్దు, సత్యాన్ని నీవు ప్రకటించకపోతే మరి ఎవరు ప్రకటిస్తారు? అసత్యం లోకంలో రాజ్యమేలుతున్న దినాలలో, మానవాళి నశించిపోతున్న దినాల్లో మరి ఎవరు ప్రకటిస్తారు? ఆనాడు నినివే పట్టణానికి ప్రకటించమని యోనాను చెప్తే యోనా తప్పించుకోవడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ పట్టణ ప్రజల యొక్క రక్షణ దేవునికి ఎంత ప్రాముఖ్యమైనది. తన సేవకుని శ్రమకైనా దేవుడు అప్పగించాడు, కానీ విడిచిపెట్టలేదు కదా. ఆ పట్టణానికి సువార్త వెళ్లకుండా ఆ పట్టణానికి ఎలాగైనా సరే తీసుకుని వెళ్ళాడు దేవుడు. వారికి ప్రకటించ ప్రకటింప చేశారు. ఆ పట్టణమంతయు కూడా నిజ దేవుని వైపు తిరగడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. స్నేహితుడా, ప్రియ సహోదరి, నీ ఉన్న స్థలంలో దేవునికి చాలామంది ఉన్నారు. నీవు నివసిస్తున్న స్థలంలో చుట్టూ చూడు, ఎంతమంది దేవునికి కావలసి ఉంది, ఎంతమంది నిజ దేవుని తెలుసుకునవలసి ఉంది. ఈ సత్యాన్ని మర్చిపోతున్నావా? ఒక అద్భుతమైన విషయం ఏంటో తెలుసండి, నీవు ఈ లోకములో ఉండగానే నీ జీవిత సాక్ష్యము ద్వారా పరలోకములో గొప్ప ఆనందాన్ని కలుగు చేయగలుగుతావు. ఈ లోకములో మాత్రమే కాదు, పరలోకములో కూడా నీ వలన ఆనందం కలుగుతుంది. ఎప్పుడో తెలుసండి, లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుతున్నాను. అటువలే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఒక్క పాపి రక్షించబడితే, ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించగలిగితే అది పరలోకములో గొప్ప సంతోషమని వాక్యం తెలియచేస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, నీవు నేను ఆలోచన చేస్తున్నామా? దేవునికి మనము సాక్షిగా ఉండడం అనేది ఎంత అవసరమో గుర్తిస్తూ ఉన్నామా? ఆయన ద్రాక్ష తోటలో పనిచేయడానికి మనం ఎంత ఎక్కువ సమయం కేటాయించాలో, ఎంతగా సుముఖత వ్యక్తం చేయాలో గమనిస్తూ ఉన్నామా? దేవుని బిడ్డ, మనము దేవునికి అనగా దేవుని యొక్క సువార్తకు ఒక సాధనంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ లోకానికి దేవుని సువార్త అత్యవసరమని దేవుని వాక్యం తెలియచేస్తుంది. కనుక అవసరమైన దానిని ప్రకటించగలిగి ఉండి మౌనంగా ఉండడం మంచిది కానే కాదు. ప్రభు కోరుకుంటున్నారు. ప్రభు చిత్తానికి లోబడదాం. దేవుని యొక్క రాకడ సంభవించక మునిపే, ఈ వాక్యం అనే కరువు సంభవించక మునిపే దేవునికి సాక్షిగా జీవించుదాం, దేవుని కొరకు పని చేద్దాం, దేవునికి మహిమ తీసుకొద్దాం. ప్రభు మనందరినీ కూడా ఆ రీతిగా బలపరిచి వాడుకొనుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ వేకువజామున మీ సన్నిధిలో మాతో మాట్లాడుతూ ఉన్నారు ప్రభువా. మీ ముఖదర్శనం చేసే భాగ్యాన్ని, మీ స్వరం వినే ధన్యతను మాకు ఇస్తున్నారు తండ్రి. ఎన్నో పర్యాయములు మేము వాక్యం వింటున్నాము, మేము వాక్యాన్ని గ్రహిస్తున్నాం, మేము వాక్యాన్ని తెలుసుకుంటున్నాము, మేము వాక్యాన్ని బట్టి జీవిస్తున్నాం, సరిపోతుంది అనుకుంటున్నాం ప్రభువా. కానీ మా చుట్టూ చూస్తే ఎంతోమంది వాక్య కరువు చేత, వాక్యాన్ని ఎరగనందు చేత, వాక్య సత్యాన్ని వారి జీవితంలో గ్రహించనందు చేత ఇంకా చీకటిలోనే ఉన్నారు. ఇంకా యేసయ్య మీ యొద్దకు రాలేకపోతా ఉన్నారు. వారి అవసరత మా ప్రభువా ఎరిగి కూడా మేము మౌనంగా ఉంటున్నామేమో. మమ్మల్ని సాక్షులుగా మీరు వాడుకొనమని వేడుకుంటున్నాము. ఆయన మేము ప్రకటించవలసినంతగా ప్రకటించలేకపోతున్నాం, సిగ్గుపడుతున్నాము, భయపడుతున్నాం మా ప్రభువా. మేమేమాత్రము కూడా సుముఖంగా ఉండలేకపోతున్నాం తండ్రి. అయ్యో, ఒక రోజున మీరు అడుగుతారు ప్రభువా తండ్రి, ప్రతి ఒక్క ఆ నశించిపోతున్న ఆత్మకు జవాబుదారీగా మమ్మల్ని నిలబెడతారు తండ్రి. మీకు స్తోత్రాలు. కనుక మీ చిత్తానికి అప్పగించుకుని మీ కొరకు జీవించే భాగ్యం దయచేయండి. వాక్యం విన్న వారందరినీ ఆశీర్వదించండి ప్రభువా. వారికి వారి కుటుంబాలకు క్షేమం దయచేయండి. వారిని ప్రతి పరిస్థితిలోనూ కూడా ఆదుకొనమని వేడుకుంటున్నాను. దైవజనులను దీవించండి నాయన. మీ పరిచర్య బలంగా జరిగించడానికి వారికి కావలసిన ఆత్మశక్తిని దయచేయండి. వారి కుటుంబ పరిస్థితులన్నీ కూడా మీ స్వాధీనమందు ఉంచుకోనండి. ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా సమస్తము మీరే అనుగ్రహించి మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేకదేవుని సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.